అదేవిధంగా నారాయణ స్వామి గారికి, మన క్రేన్ పెట్టి మన నియోజకవర్గంలో జిల్లాలోనే ఫస్ట్ క్రేన్ పెట్టి క్రేన్ లో పైన మమ్మల్ని అందరినీ కూడా తీసుకొచ్చిన మన సాకే జయరామన్న గారికి, యువతకు, మా మహిళా సోదరీమణులకు, తెలుగుదేశం లీడర్లకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. ప్రత్యేకంగా పోలీస్ సిబ్బందికి, పత్రికా విలేకరులు కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తుంటే, ఇప్పుడు మనం రాప్తాడు నియోజకవర్గ ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి మన రాప్తాడులో ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నా, ఎంపీ అభ్యర్థిగా బీకే పార్థసారథి అన్న గారు కూడా పోటీ చేస్తున్నారు. కాబట్టి మీ అందరి ఆశీస్సుల కోసం మేము ఇక్కడికి వచ్చినాం. మీ అందరి ఆశీస్సులు కూడా చాలా ఘనంగా కూడా ఇచ్చినారు. రాప్తాడులో ఎప్పుడు జరగనంత బ్రహ్మాండంగా బ్రహ్మరథం పెట్టి ఎలక్షన్ లో ఓటు అడగడానికి వెళ్తున్నామా లేదంటే విజయోత్సవ ర్యాలీలు జరుపుతున్నామని అంత ఆనందంగా ఈ రోజు మీరు చూపించారు. ఇదే ఆనందం, ఇదే ఉత్సాహము, ఇవన్నీ కూడా ఈ నెల 13వ తారీఖు దాకా ఉంచుకొని 13వ తారీఖు ఉదయమే మీరందరూ కూడా సైకిల్ గుర్తుకి 2 సైకిళ్ళు ఉంటాయి, 2 సైకిల్ కూడా మరి మీరు ఓటు వేసి వేయించి మంచి మెజార్టీతో మీరందరూ గెలిపించాలని కూడా కోరుకుంటున్నాం. లాస్ట్ టైం కూడా నన్ను 2 సార్లు గెలిపించారు. లాస్ట్ టైం నేను మంత్రిగా ఉన్నప్పుడు ఈ గ్రామాలన్నీ కూడా డెవలప్ చేశాం. ఇదే హెడ్ క్వార్టర్ కూడా ఒక కనీసం తీది నీళ్లు కూడా మనకు దొరికేది కూడా కాదు. కానీ అలాంటి దాన్ని ఒక హోటల్స్ కూడా రెడీ చేసిన ఈ రోజు మనం రోడ్లు కూడా వెడల్పు చేసి ఇక్కడ ఆఫీసులన్నీ మనం కట్టుకొని ఇంత బిజీ బిజీగా ఉందంటే దానికి కారణం పరిటాల సునీతమ్మే అని కూడా ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా చెప్తున్నాం. రోడ్లు వెడల్పు చేసినప్పుడు కూడా చాలా మంది కూడా ఇల్లు డ్యామేజ్ అయితే కూడా వాళ్ళతో కూడా మాట్లాడినా, ఇల్లు డ్యామేజ్ అయిన వాళ్ళందరికీ కూడా ఎకరా వచ్చి 29 లక్షలతో ఎకరా భూమి కూడా కొని అక్కడ ల్యాండ్ కూడా కొని ఎంతో మందికి కూడా పట్టాలు ఇవ్వాలని ఆలోచనతో భూములు కూడా కొన్నాం. కొని అక్కడ చాలా మంది కూడా హౌస్ సైట్ కూడా రెడీ చేశాం. చేసిన తర్వాత ఈ ప్రభుత్వం పోవడం వల్ల ఆ భూమి ఆ సైట్లన్నీ ఆగిపోయినాయి. ఈ సైకో ఎమ్మెల్యే వచ్చినాక ఏదో వాళ్ళు అప్ప సొమ్మిచ్చి కొన్నట్లు నేను కొనిచ్చాను, నేనే సైట్లు ఇచ్చాను, హౌస్ సైట్లను కూడా చెప్తున్నాడు. రాబోయే నువ్వు పెద్ద మనిషి, సునీతమ్మ కొనింది ల్యాండా నువ్వు తెచ్చావా? ఆ రోజు డబ్బులు లేవంటే కూడా చిత్తూరు కలెక్టర్ తో మాట్లాడి డబ్బులు శాంక్షన్ 9 కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి నేను రాప్తాడు కూడా తెచ్చుకునే ఘనత అది నాకే దక్కుతుందని చెప్తున్నా. నువ్వు ఏదైనా కావాలంటే నేను ఇచ్చిన ల్యాండ్ కాదు, నువ్వు సపరేట్ కొని నువ్వు ఇచ్చింటే నేను ఒప్పుకోండేదాన్ని. నువ్వు ఇచ్చావు మళ్ళీ పట్టాలు నేను ఇచ్చిన ఎవరికైతే ఇల్లు డ్యామేజ్ అయినాయో వాళ్ళకి ఇవ్వకోకుండా నీ తత్తలందరికీ కూడా ఇచ్చి ఆడ ఇబ్బందులు కూడా పెట్టావు. ఏది ఏమైనా ఎక్కడైతే నేను సైట్ అంతా కూడా మీది పోయిందో హౌస్ సైట్ పోయిన వాళ్ళందరికీ కూడా ఆ రోజు నేను సైట్ ఇచ్చాం. మీరు కూడా గుర్తుపెట్టుకోవాలా, ప్రకాష్ రెడ్డి మాటలు నమ్మి ఆ రోజు నన్ను కూడా చాలా మంది ఈ పంచాయతీలో ఓటు శాతం కూడా తగ్గించారు. ఏది ఏమైనా నేను ప్రజల వైపు ఉండేదాన్ని, ప్రజల కష్టాలు తీర్చేదాన్ని. రోడ్ల వెడల్పు అయితే ఇది కూడా ఒక టౌన్ లాగా ఉండాలని ఆలోచనతో ఆ రోజు మనం వెడల్పు కూడా చేసుకున్నాం. ఈ గ్రామంలో ఉండే వాళ్ళందరినీ కూడా కలుపుకొని అప్పుడు మాది మన కన్వీనర్ గా నారాయణ స్వామి గారు కూడా ఉన్నారు. అందరూ కూడా కలిసి ఆ రోజు పెద్దలందరూ కొండప్పనతో మాటి ఆ వెంకటరాముడు చనిపోయాడు, వెంకటరాముడు గారు సర్పంచ్ గారు, అందరూ కూడా కలిసి మేము మాట్లాడి ఇదంతా కూడా ప్లాన్ చేశాం. కానీ తప్పుడు కూతలు కోసి ప్రకాష్ రెడ్డి అన్ని తప్పుడు మాటలు వాళ్ళకి చెప్పి వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టాడు. అయ్యా నువ్వు ఓటు వేయించుకున్నావు, కనీసం ఇల్లు పోయిన వాళ్ళకి ఏమైనా ల్యాండ్ ఇచ్చావా నువ్వు? కనీసం ఒక సెంట్ ఇచ్చావు. కానీ మేము కొని డబ్బులతో మీరు ఇవ్వడం కూడా అది కరెక్ట్ కాదు. నువ్వేదో ప్రతి జిల్లాలో ప్రతి ఊర్లో కూడా హౌస్ సైట్లు కొని నేను అందరికీ ఇచ్చినానని గొప్పలు చెప్తున్నావు. మరి నా రాష్ట్రాల హెడ్ క్వార్టర్ లో నువ్వు ఎందుకు కొని అందరికీ కూడా ఇవ్వలేకపోయావు అని ఆయన కూడా నేను అడుగుతున్నా. ఇదే కాకుండా పండమేరు దగ్గర కూడా స్వామి గుడి దగ్గరికి బెంచ్ కూడా ఆ రోజు శాంక్షన్ అయినంది. దాదాపు 4.5 కోట్లు కూడా శాంక్షన్ అయిందా. భూమి పూజ కూడా చేసి స్టార్ట్ కూడా చేసేవాళ్ళం. మళ్ళీ ప్రభుత్వం పోవడం, నేను ఓడిపోవడం వల్ల దాదాపు 4 సంవత్సరాలు అదే గ్రాంట్ అలాగే ఉండింది. ఆ గ్రాంట్ కూడా క్యాన్సిల్ అయిపోయింది. కనీసం అది కూడా పూర్తి కూడా చేయలేని దత్తమ్మ ఎమ్మెల్యే ఒక ప్రకాశ్ అని కూడా నేను చెప్తున్నాను. అదే కాకుండా ఈ రోజు చిన్మయనగర్ దగ్గర రోడ్డు కూడా కావాలి, ఆ రోడ్డు కూడా వేయలేని పరిస్థితి ఈ ఎమ్మెల్యే కూడా ఉన్నాడు. మన రాప్తాడు నియోజకవర్గానికి, నా రాప్తాడు హెడ్ క్వార్టర్ కి నువ్వేమి చేసావయ్యా అని నేను కూడా ప్రకాష్ రెడ్డిని అడుగుతున్నాం. నోరుంది కదా, నీకు నోటుకొచ్చిన తప్పుడు కూతురు పిచ్చి పిచ్చి కూతురు కూస్తే ఇక్కడ ఎవరు కూడా ఊరుకోమని కూడా చెప్తున్నాం. ఏదో స్వాములు పైలే కొత్త ఊరుతాయి ఇట్లా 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 మైక పట్టుకొని ఊగా ఊగా మాట్లాడతారు ఇట్లా ఇట్లా అనుకుంటా. నువ్వు ఏదైనా పని చేసిందే కదయ్యా, నువ్వేమి పని పాట చేయలా. నీ సొంత మండలంలో నీ సొంత ఊరికి కూడా నువ్వు రోడ్డు వేసుకోలేని పరిస్థితి ఒక దత్తమ్మ ఎమ్మెల్యే ఉన్నారని కూడా నేను చెప్తున్నా. నువ్వయ్యా పరిటాల కుటుంబం నుంచి మాట్లాడేది, నువ్వు నేను ఒక ఆడ మనిషి, నేను ఒక ఆడ మనిషిని, నా నియోజకవర్గంలో 5,000 కోట్ల రూపాయలు తెప్పించి నేను డెవలప్ చేశాను. మగవాళ్ళతో సమానంగా వాళ్ళకన్నా ఒక ఎక్కువే నేను పని చేశానని కూడా చెప్తున్నా. ఏ మంత్రి దగ్గరికి వెళ్ళినా, ఏ ఐఏఎస్ ఆఫీసర్కి వెళ్ళినా పరిటాల రవి గారి మీద ఉన్న అభిమానంతో గ్రాంట్లన్నీ కూడా ఇప్పించుకొని నేను ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా తీసుకొని డెవలప్ చేశాను. మీరేం చేస్తారయ్యా? రాప్తాడులో పోలీస్ స్టేషన్ కూడా నేను మోడల్ గా కట్టించాలని ఆలోచనతోనే అప్పుడు చిన్నరాజప్ప మినిస్టర్ గా ఉంటే, హోమ్ మినిస్టర్ గా ఉంటే, నా నియోజకవర్గం నా హెడ్ క్వార్టర్ లో, నాది ఒక మండలం హెడ్ క్వార్టర్ లాగా ఉంది, అది కూడా నియోజకవర్గం హెడ్ క్వార్టర్ గా మార్చాలనే ఆలోచనతోనే చిన్న రాజప్ప గారి దగ్గర కొట్లాడి డబ్బులు తీసుకొని మోడల్ హాస్పిటల్ నేను కట్టించానయ్యా. నీ కళ్ళు కనపడలేదా అని కూడా చెప్తున్నాం. ఒకరే కాదు, ఎక్కడ చూసినా నా రాప్తాడు నియోజకవర్గంలో డెవలప్ చేశాను. ఏ మండలానికన్నా వెళ్ళండి, రోడ్లేసా. ఈ రోజు నువ్వు ఏ గ్రామానికి వెళ్ళినా నేనేసిన రోడ్డు మీద నువ్వు నడుస్తున్నావు, నేనిచ్చిన నీళ్ళు నువ్వు తాగుతున్నావు, నేనేసిన లైట్ కింద నువ్వు నిలబడి మాట్లాడుతున్నావు అని కూడా చెప్తాం. నువ్వు మాట్లాడతావయ్యా మా గురించి? తొడగొట్టి మీసం తీరి నువ్వు కాదు, నా మనంతో కొట్టిస్తా నీకు తొడ మీసం. జాగ్రత్తగా ఉండు. నువ్వు అనుకున్నావేమో ఏదో తొడగొడితేనే పెద్ద ఎప్ప నా కొడుకు అన్నాడు ఇందాక. ఏదో పరిటాలను తిడితేనే పెద్ద పెద్ద అక్షరాలు వాళ్ళ సాక్షి ఉంది కదా, సాక్షి దాని తోపులుగా 2-3 ఛానల్ ఉన్నట్లున్నాయి, దానిలో చూపిస్తారనే ఆలోచనతో నువ్వు ఇష్టానుసారము పరిటాల కుటుంబంలో మాట్లాడితే జాగ్రత్తగా ఉండాలని కూడా నేను కూడా చెప్తున్నాను. ఇంతవరకు నేను మాట్లాడలేదు. ప్రశాంతంగా గ్రామాలు ఉండాలా, అభివృద్ధి చెయ్యాలా. రెచ్చగొట్టే మాటలు ఎక్కడైనా మాట్లాడితే నేను కూడా ఎలక్షన్ కమిషనర్ కూడా కంప్లైంట్ చేస్తానని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. గ్రామాల్లో పోయినప్పుడు ఏదైనా నేను మళ్ళీ గవర్నమెంట్ వస్తే ఇది చేస్తానని నువ్వు చెప్పయ్యా, నీకు ధైర్యం ఉంటే. మనం అన్ని మాటలు మాట్లాడతావు. పేరు ప్రాజెక్టు డబ్బులు తెచ్చుకొని డబ్బులు తీసుకొచ్చి నువ్వు పని చేపించలేనంత దద్దమ్మ కూడా నువ్వు ఈ గ్రామాల్లో రోడ్లు కూడా వేయించేంత దద్దమ్మ. ఇక్కడుండే జాకి, ఆడపిల్లల జాకి, ఆడపిల్లల కోసమే సార్ నడిగి మాట్లాడి దాదాపు 6,000 కుటుంబాలు బాగుపడతాయన్న ఆలోచనతో నేను జాకీ పరిశ్రమ తెస్తే నువ్వేం చేసావయ్యా? నువ్వు దాన్ని కూడా తరిమి తెలంగాణకి పంపించావు. దాదాపు 15 కోట్ల రూపాయలు నువ్వు డిమాండ్ చేయడం వల్లనే జాకీ పరిశ్రమ కూడా తరలిపోతూ తెలంగాణకు పోయింది. దానికోసం నా రాప్తాడు నియోజకవర్గం ప్రజలు, నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ర్యాలీ మేము చేస్తే, కావాలని దీక్షలు మేము చేస్తే మళ్ళీ మా మీద కేసులు పెట్టి ఇబ్బందులు పెడతాం. కేసులు ఎక్కడైనా స్టేషన్ లో ఉంటాయి. నేను పార్థాన్న గారు కూడా అడిగా, ఎందుకు అక్కడ పెట్టారమ్మా అంటే కావలసిన ఎమ్మెల్యే వాళ్ళ పోలీసులు కూడా తొత్తలుగా కొంతమంది అయ్యి మా మీద అదే పనిగా విజయవాడకి కేసు కూడా పంపించిన వ్యక్తి దుర్మార్గుడు ఒక ప్రకాష్ రెడ్డి అని కూడా చెప్తున్నాం. నువ్వు ఎక్కడికైనా పంపించు, పేదవాళ్ళ గురించి మేము కష్టపడే మా నాయకులు మా కార్యకర్తలు. ఇక్కడ జాకీ అనేది వచ్చిందంటే ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళ పిల్లలందరూ కూడా ఎంతో మంది ఉద్యోగ అవకాశాలు కూడా కలుగు. అదే విధంగా రాప్తాడు కూడా ఒక రూపరేఖలు రుద్దిండే వాళ్ళం. అలా లేకోకుండా ఆ విధంగా కూడా మీరు చేశారని కూడా చెప్తున్నాం. 24 గంటల సేపు మీరు సంపాదించింది. ఇక్కడ చూస్తే మన గొందిరెడ్డిపల్లిలో చూస్తే కొండకే గుండె కొట్టారు. ఎవరైనా తలకాయ గుండె కొడతారు కానీ ఈ పెద్ద మనిషి అయితే కొండకు గుండె కొట్టేశారు. అదే కాకుండా ఇసుక మాఫీ చేశాడు, రియల్ ఎస్టేట్ చాలా అదే వైఎస్ఆర్ లీడర్లు చెప్తున్నాం. ఆ రోజు మీ జవల్లో డబ్బులు ఖర్చు పెట్టుకొని ఈ తోప ఎమ్మెల్యేని గెలిపించాడు. ఏదో పని బక్కలు పన్నాయి ఇల్లు అమ్ముకున్నాడని ఆయన దొంగేడుపులు ఏడితే అవి నమ్మి మీ చెవులన్నీ కూడా బొక్కలు పెట్టుకున్నారు. ఆయన పడిన బొక్కలన్నీ కూడా పూర్తి చేసుకున్నారు. మీ చెవులు మాత్రం బొక్కలు అదే విధంగా ఉన్నాయని వైఎస్ఆర్ సోదరులకు కూడా నేను చెప్తున్నా. వాళ్ళను కూడా మోసం చేశారు. వాళ్ళ తల మీద కూడా చేయి పెట్టి నొక్కేశారు ముగ్గురు అన్నదమ్ములను కూడా ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. ఈ రకంగా ఎక్కడ చూసినా రియల్ ఎస్టేట్ లో కానీ ఎవరైనా ఒక ఇల్లు కట్టాలంటే కమిషన్ 5 లక్షలు 10 లక్షలు ఆ రకంగా చేశావు. ఏదైనా అంటే పరిటాల మీద అంటావు. రావయ్యా పెద్ద మనిషి నువ్వు, 5 సంవత్సరాలు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు, ఒక్క రూపాయి నన్ను చూపించగలిగావా? మేము చేసింది ఎక్కడైనా దందాలు కానీ ఏదైనా ఉంటే మాట మాట్లాడినామంటే అది అబద్ధాలే అని కూడా మనం చెప్పుకోవచ్చు. లాస్ట్ బియ్యం పేదవాళ్ళు పంపిణీ చేసే బియ్యంలో కూడా కర్ణాటక కూడా అమ్మి డబ్బులు తీసుకునే వ్యక్తి ఒక ప్రకాష్ రెడ్డి అని కూడా చెప్తున్నాం. ఏది ఏమైనా ఈ రాప్తాడు నియోజకవర్గం ఇంకా బాగా డెవలప్ చేసుకుందాం. ఇది ఇంకా బాగా డెవలప్ చేసుకుని ఈ ప్రాంతాలందరికీ ఎక్కడైతే జాకీ పోయిందో అదే ప్రాంతానికి కూడా నేను మళ్ళీ తిరిగి ఒక సంస్థ కూడా అక్కడ తీసుకొచ్చి చాలా మంది ఉద్యోగ అవకాశాలు కూడా కలిగిస్తానని ప్రత్యేకంగా మీకు చెప్తున్నా. నీటి సమస్య కూడా ఉంది, ప్రతి ఇంటికి కూడా నీటి కొళాయి ఇస్తానని మీకందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. మన అన్న చంద్రన్ కూడా పెట్టారు కొన్ని స్కీమ్స్. ఎవరైతే చదువుకున్నారో పిల్లలు వాళ్ళు కూడా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు 20 లక్షలు కూడా ఇస్తామన్నారు. ఎవరైతే డిగ్రీ పూర్తి అయిందో అలాంటి వాళ్ళకి 3,000 రూపాయలు వాళ్ళకు కూడా నిరుద్యోగ భృతి ఇస్తాం. ఎవరైతే ఈ రోజు పిల్లలు చదువుకుంటున్నారు అమ్మఒడిని చెప్పి కేవలం ఒకరికే ఇచ్చారు. మన అన్న చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం కింద నలుగురు పిల్లలున్న నలుగురికి కూడా వర్తించేలాగా 15,000 రూపాయలు కూడా ఇస్తారు. మా రైతన్నలకి ప్రతి ఒక్క రైతన్న కూడా సంవత్సరానికి కేంద్రంతో సంబంధం లేకోకుండానే సారే 20,000 రూపాయలు మన అకౌంట్ లో కూడా వేస్తారని కూడా చెప్తున్నాం. మా మహిళా సోదరిమణులకి 18 సంవత్సరాలు కలిగిన ఆడబిడ్డ నుంచి 59 సంవత్సరాలు ఆడబిడ్డ దాకా నెల నెల మన చేత ఖర్చులకి 1500 రూపాయలు మన అన్న చంద్రబాబు నాయుడు గారు ఇస్తారని చెప్తున్నాం. గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 ఫ్రీగా ఇస్తాం. మా మహిళలకు బస్సు ప్రయాణం ఫ్రీ. మనం ఎక్కడికి వెళ్ళాలన్నా, మన పుట్టింటికి వెళ్ళాలన్నా, మన అత్తింటికి వెళ్ళాలన్నా, ఒక గుడికి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా మన బస్సు ప్రయాణం కూడా ఫ్రీగా ఉంటుందని మా మహిళా సోదరిమణులను చెప్తున్నాం. చంద్రన్న పెళ్లి కానుక 1,00,000 రూపాయలు కూడా ఇస్తాం. దాంతో పాటు మా బీసీ సోదరులకు కూడా 50 సంవత్సరాలకే బీసీ, ఎస్సీ, ఎస్టీలందరికీ కూడా 50 సంవత్సరాలకే 4,000 రూపాయలు కూడా మీకు అందజేస్తాం. వికలాంగులకు వచ్చి 6,000 రూపాయలు ఇస్తాం. ఈరోజు ఇసుక కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఫ్రీగా మనకు అందరికీ కూడా ఇసుక ఇస్తామని ప్రత్యేకంగా మీకు చెప్తున్నాం. కరెంటు ఛార్జీలు కూడా ఇంకా పెంచము అని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా చెప్తున్నాం. ఇంటి సైజు 2-2 సెంట్లు స్థలం ఇస్తాం, ఇల్లు కట్టిస్తామని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా చెప్తున్నాం. ఈ రకంగా చెప్పుకోవడం దుల్హాన్ పథకం గాని, సంక్రాంతి కానుక గాని, రంజాన్ తోఫా గాని, క్రిస్టియన్స్ కానుక గాని, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో మన అన్న చంద్రబాబు నాయుడు గారు అందిస్తారు. మన రైతులు కూడా ట్రాక్టర్లు గాని, డ్రిప్లు గాని, స్ప్రింక్లర్లు గాని, రైతుకు ఏవైతే కావాలో అవన్నీ అవసరాలన్నీ కూడా తీర్చే నాయకుడు మన అన్న చంద్రబాబు నాయుడు గారు మనకి రావాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను పేరు పేరున కోరుకుంటున్నా. సైకో ఎమ్మెల్యేని వాళ్ళ సోదరుని జూన్ 4వ తారీఖు కౌంటింగ్ వస్తుందనే ముందే ఆవిడ సూట్ కేసులు కూడా రెడీ ఉన్నాయంటే వాళ్ళు ఎవరిలో ఎవరో చెప్పారు, రెడీ సర్దుకొని పెట్టుకున్నారు. కౌంటింగ్ అయిపోతేనే తిరిగి విమానం ఎక్కుతారా, బస్సు ఎక్కుతారా, ట్రైన్ ఎక్కుతారో ఒక్క పొద్దుటూరు పోయేదానికి లేదు. వాళ్ళ మామ కూడా మన వరదరాజు రెడ్డి కూడా మనమే టికెట్ ఇచ్చాం. అక్కడ పోయే కూడా ఎక్కడ పోతారో అది ఎక్కడైనా పోకునే గానీ జూన్ 4వ తారీఖు కౌంటింగ్ అయిపోగానే బైక్ కి ఫ్యాన్ కట్టుకొని గిర్రమని తిప్పాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను పేరు పేరున నేను కోరుకుంటున్నా. ఓడిపోతే మీరు బాధపడలేదు, మన సైకిల్ని చాలా దుర్మార్గంగా చేసిన దానికి మనం బాధపడినాం. అందుకని మీరు కూడా ఆ పని చెయ్యాలని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. ఎవరైతే సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకిల్ గుర్తకే, సైకిల్ గుర్తకే, సైకిల్ గుర్తకే. జై చంద్రన్న, జై చంద్రన్న, జోహార్ రవన్న, జోహార్ రవన్న. అన్న జయరామన్న, మీరు కూడా మమ్మల్ని పైన పైన తీసుకొని వచ్చినారు. మీకు ప్రత్యేకంగా కూడా మా అందరి తరపున పార్థ అన్న గారు కానీ, శ్రీరామన్న, మా కన్వీనర్ అందరి తరపున కూడా మీకు పేరు పేరున కూడా జయరామన్న గారు కూడా నమస్కారాలు చేస్తున్నాం. మళ్ళా విజయోత్సవాలకు కూడా ఇట్లా భారీగా మీరు పెట్టాలని కూడా కోరుకుంటున్నాం.